నా పేరు అనంతరావు రామ్మూర్తి గౌడ్ బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సార్ మేము ఒకటే ఇక్కడికి వచ్చి గేటు దగ్గర మా విద్యార్థిని లోపలికి వచ్చి చెప్పుకోలేని పరిస్థితిలో బయట ఉండి మాట్లాడి మీకు పంపుతున్నాం సార్ మాకు సీట్ల గురించో లేకపోతే డబ్బుల గురించో రాలే ఒకటే చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్న పబ్లిక్ని చూసి మీకు అందరికీ ఒకసారి పబ్లిక్ని చూపించాలందరినీ ఇక్కడ మహిళలు ఉన్నారు విద్యార్థులు ఉన్నారు పెద్దోళ్ళు ఉన్నారు విద్యార్థులు ఉన్నారు పెద్దోళ్ళు ఉన్నారు వీళ్ళందరూ కూడా ఒరిజినల్ సర్టిఫికేట్ల తోటి మీ కాలేజీల సీట్ల కోసం డబ్బులు పట్టుకొని వచ్చి ఇక్కడ ఉన్నారు ఈ కాలేజీ బస్సుకు కనీసం నడవాలంటే నాలుగు వందల మీటర్లు ఐదు వందల మీటర్లు ఉంది ఇక్కడ వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు లేవు ఈ గేట్ కాడ కూర్చోబెడితే మూత్రం వస్తుంది వాటర్ కావాల్సి ఉంటుంది లేకపోతే వాళ్ళకి ఏమైనా ఫుడ్ అవసరం ఉంటుంది జిల్లాలలోకి వెళ్ళా నిజామాబాద్ ఆదిలాబాద్ మహబునాగర్కి వెళ్ళి వస్తున్నారు ఇదా మీరు ఇచ్చే విలువ ఇదా మీరు పేరెంట్స్కి ఇచ్చే గౌరవం అని అడుగుతాను ఇది కనీసం లోపడిపోతా దొంగలా సార్ ఏమన్నా గన్నులు తీసుకొని పోతారా లేకపోతే వీళ్ళేమన్నా పెన్నులు తీసుకొని వచ్చిన వాళ్ళు మీడ చదువుకుందామని వాళ్ళకి ఇదే విలువ సార్ ఈ కాడ ఏంది ఇది ఏమైనా పద్ధతి ఇది గీడ పెట్టుకో సార్ ఆఫీస్ గిడ పెట్టుకోవచ్చు మార్కెట్ చెట్టు కింద ఒక పిఆర్ఓ కన్సల్ట్ ఆఫీసర్ పెట్టు ఉట్టింది వాచ్మైన్లతోటి మా మీద గొడవలేదు సార్ ఇది సెక్యూరిటీ వాళ్ళతోటి పేరెంట్స్ అట్లనే ఆపే లీడర్లను అట్లనే ఆపే నువ్వు లోపల ఎన్నో కూర్చొని దొంగ దొంగ రాజకీయాలు చేస్తే ఖాళీ ఎట్లయితే సార్ శ్రీనిధి మొన్న కూడా రెండు సంవత్సరాలు ఇట్టిన ఉండే దాని పరిస్థితి ఇలా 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 దాని పరిస్థితి ఎక్కడుందో చూడాలి దయచేసి మిమ్మల్ని అగరవ అని కాదు ఈ పద్ధతి కరెక్ట్ కాదు ఈ కాడ రౌడీలని గుండాగాలని ఆపినట్టుగా దొంగలను ఆపినట్టుగా ఇది మీరు చేసేది విద్యా వ్యాపారం అది విద్యా వ్యాపారం అని కూడా ఎందుకంటారు అంటే విద్య ఇదేం వైన్ షాప్లో దంద కాదు ఇదేమి కూరగాయల మార్కెట్ కాదు కనీసం పేరెంట్స్ కానీ వచ్చిన నాయకులకు కానీ విలువడం నేర్చుకోవాలి మీరు ఈడ వాటర్ ఉండవు నీడ ఉండదు కుర్చీలు ఉండవు అంటే నీకు ఆరు లక్షలు ఏడు లక్షలు డబ్బులు కట్టి ఎండల నీట్లను నిల్గొనడం ఏం సార్ పద్ధతి వచ్చిన వాళ్ళతో కూడా వాళ్ళతోటి మాకేం కూడా సార్ వాళ్ళు వాళ్ళకి ఇచ్చేది ఎనిమిది తొమ్మిది వేల జీతాలు వాళ్ళ భార్య పిల్లలు చదువుకోలేని పరిస్థితి నీ వల్ల వాళ్ళకి మాకు గొడవలు ఏంది ఇది అంతా అని అడుగుతున్నావు నువ్వు కన్సల్ట్గా నువ్వు లేకపోతే చెప్పాలి ఫోన్ మాట్లాడు సార్ ప్రతి ఒక్కరితోటి ప్రతి ఒక్కరితో ఫోన్ మాట్లాడి ఇలా అవుతుంది కాదు రేపు రండి ఈ వెయిటింగ్ లేదు మీ కాలేజీ ముందు ఏమన్నా పెద్ద మార్కెటింగ్ చేస్తున్నారా లేకపోతే కాలేజీని ఈ పద్ధతి మార్చుకోకపోతే ఖచ్చితంగా మేము గౌరవంగా ఈ కాలేజీ పైన ధర్నా పెడతాం హైర్ ఎడ్యుకేషన్ కూడా కంప్లైంట్ ఇస్తాం మేము డైరెక్ట్ ఆడికే పోతున్నాం అని చెప్తున్నాం